రెండు ప్రదేశాలకు వెళతాయి చనిపోయిన మానవుల ఆత్మలు. ఒకటి పరదైసుకి లేదా పాతాళపు అగ్నికి. నరకం వేరు, పాతాళంలో ఉండే అగ్ని వేరు. నరక శిక్షకు నిర్ధారణ అయిపోయినటువంటి వాళ్ళని కొంతమందిని పాతాళపు అగ్నిలోకి పంపిస్తాడు. ఫైనల్ జడ్జిమెంట్ అయినాక నరకంలోకి పంపిస్తాడు. పరలోకానికి డిసైడ్ అయిన వాళ్ళని ముందు పరదైసుకు పంపిస్తాడు, పరిశుద్ధుల విశ్రమ స్థానానికి, తర్వాత పరలోకానికి, జడ్జిమెంట్ అయినాక పరలోకానికి. దేవునికి స్తోత్రం. ఇదంతా అభూత కల్పన, కపోల కల్పితం అనుకోవద్దు. అక్షరాలా జరగబోతుంది ఇది, ఏం డౌట్ లేదు, అక్షరాలా జరగబోతుంది. ఎవ్వరూ దీన్ని త్రోసిపుచ్చవద్దు, తక్కువ అంచనా వేయొద్దు. దాని కొరకు మనం ప్రిపేర్ అవ్వాలి, దాని కొరకు మనం సిద్ధపడాలి. ఇక్కడ మనం పర్మనెంట్గా ఉండం. రాజులు, అధికారులు, చక్రవర్తులు, భూపతులు, అధిపతులు అడ్రస్ లేకుండా పోయారు. నాయకులు, రాజులు, రంగప్పలు అడ్రస్ లేకుండా పోయారు. ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా పోతారు, మనం కూడా పోతాం, ఎవరు ఉండం. అదైతే తిరుగులేదుగా. ఆ మరణం జరిగిన తర్వాత ఏం జరుగుతుంది అంటే మృతుల ఆత్మలు విశ్రమ స్థానానికి వెళ్తాయి. పరిశుద్ధుల ఆత్మలు, దేవుడిచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్న దుర్మార్గుల ఆత్మలు, కనికరము, జాలి, ప్రేమ, దయ లేకుండా దేవుని కృపను కూడా నిరర్ధకం చేసిన దుర్మార్గుల ఆత్మలు పాతాళ అగ్నికి పోతాయి. మరి పరిశుద్ధుల ఆత్మలు విశ్రమస్థానం పరదేశంలో ఉంటాయి అన్నారు కదా, మరి ఎప్పుడు బయటకు వస్తాయి? ఆ బయటకు వచ్చే ఘట్టమే మొదటి పునరుత్థానం. పాతాళ అగ్నిలో దుర్మార్గుల ఆత్మలోనే అన్నాను కదా, వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారంటే వాళ్ళు బయటకు వచ్చేది రెండవ పునరుత్థానం. దేవునికి స్తోత్రం. దీనికి మీకు లేఖనాధారం చూపిస్తాను. ఒకసారి ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము చూడండి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయానికి పదండి. అక్కడ చూడండి 5వ వచనం ఒకసారి.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదియే మొదటి పునరుత్థానము. ఈ మొదటి పునరుత్థానములో పాలుగొరవారు ధన్యులును పరిశుద్ధులునై యుందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు.
ఆ మొదటి పునరుత్థానములో, మొదటి పునరుత్థానం అన్నకాడ రౌండ్ కొట్టాలి. మొదటి పునరుత్థానము అనే మాట వచ్చిందంటే రెండో పునరుత్థానం కూడా ఉందని అర్థం. ఉన్నది ఒకటే పునరుత్థానం అయితే మొదటి పునరుత్థానం అని రాదు. అర్థమైందా? మొదటి పునరుత్థానం అన్నాడంటేనే రెండో పునరుత్థానం ఉందని అర్థం. మొదటి పునరుత్థానంలో ఎవరు పాలుగలవారు? పరిశుద్ధులు. మొదటి పునరుత్థానంలో లేచే వాళ్ళందరూ ఎవరట? పరిశుద్ధులట.